రష్యా ఇప్పుడు నాటో దేశమైనటువంటి ఎస్తోనియా ప్రాంతంలో కూడా తన MiG-31 యుద్ధ విమానాలు అయితే పంపించింది. గల్ఫ్ ఆఫ్ ఫిన్లాండ్ అనే ప్రాంతంలోకి రష్యా MiG-31 యుద్ధ విమానాలు వచ్చాయి. అయితే ఈ యుద్ధ విమానాల్ని ఇటాలియన్కి చెందినటువంటి F-35 యుద్ధ విమానం అయితే అడ్డుకుందని ఎస్తోనియా చెబుతోంది. దీనికి సంబంధించి ప్రూఫ్లు కూడా చూపిస్తుంది. అంతేకాకుండా నాటో దేశాలన్నింటికీ కూడా ఇప్పటికే కంప్లైంట్ చేసింది. నాటో కూటమి ప్రాంతమైనటువంటి బాల్టిక్ ప్రాంతంలోనే ఇప్పుడు F-35 యుద్ధ విమానాలు అయితే అక్కడ సంచరించాయని అయితే ఎస్తోనియా మిలిటరీ కూడా ధృవీకరించింది. దాని గురించి ఇప్పుడు నాటో కూటమి అంతా కూడా స్పందించింది. మేము యూరోప్ దేశాలు, నాటో మొత్తం కూడా ఎస్తోనియా వెనకనే ఉంటుంది. ఎప్పటికీ కూడా రష్యా బెదిరింపులకి బెదిరిపోయే పరిస్థితి లేదు. రష్యా మా మీద ఎంత ఒత్తిడి తీసుకొస్తే మేము కూడా రష్యా మీద అంతకంటే ఎక్కువ ఒత్తిడి తీసుకొస్తామని ఇప్పుడు యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ అయితే స్పష్టం చేశారు. రష్యాకి గట్టిగా కౌంటర్ అయితే ఇచ్చారు. అయితే రష్యా ఇంతవరకు దీని మీద స్పందించలేదు. యుద్ధ విమానాలు వెళ్లడం మాత్రం అది వాస్తవమే, దాని గురించి ప్రకటన చేయకపోయినా ఎస్తోనియా అయితే మాత్రం దీని గురించి ప్రకటన విడుదల చేసింది. అయితే రష్యా యుద్ధ విమానాలు ఇప్పుడు మొదటిసారి రావడం కాదు, ఎస్తోనియాతో పాటు నాటో దేశాల మీదకి ఈ మధ్య చాలా దేశాల మీదకైతే రష్యా అయితే తన యుద్ధ విమానాల్ని జస్ట్ అలా సరదాకి పంపించి తీసుకొస్తుంది. దేనికోసం మరి?